హలో అండి, గుడ్ మార్నింగ్. మా తోట ఈరోజు చూడండి అప్డేట్స్ వారం వారం నేను పెడతాను కదా, ఎంత బాగా వచ్చిందంటే చూడండి. ఇక చూసారా పాలకూర నేను విత్తనం వేసినప్పటి నుంచి అప్డేట్స్ మీకు పెడుతూనే ఉన్నాను చూడండి. ఇదిగో ఇదేమో ధనియా చాలా బాగా వచ్చింది. అయితే ఈరోజు కొంచెం తీద్దాం అనుకుంటున్నాను. అక్కడక్కడ చూసారా గడ్డి కూడా లేచింది. గడ్డి మనం తీసేస్తూ ఉండాలి. కాకపోతే ఏంటంటే పాలకూర కాకుండా ఇవాళ కొంచెం తోటకూర తీద్దాం అనుకుంటున్నాను. అలాగే ఇది చూడండి, ఇవి కూడా చూడండి బాగా లేచాయి. ఇవేంటి చెప్పండి? వంకాయ నారు, అది తీసేయాలి. అలాగే ముల్లంగి ఆకులు కూడా చాలా బాగా వచ్చాయి చూడండి, ఎంత బాగా వచ్చినాయో. అలాగే ఇది తోటకూర, ఇదంతాను ఇందులో తోటకూరను ముల్లంగి కలిపి వేశాను కదా. అయితే ఈరోజు నేను తోటకూర హార్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఏమయ్యిందంటే చూడండి, ముల్లంగి చుట్టూరా తోటకూర అయిపోయింది కదా. అయితే ముల్లంగి కొద్దిగా ప్లేస్ కూడా కావాలి కాబట్టి మనం ఏం చేద్దామంటే శుభ్రంగా ఎక్కడెక్కడైతే ఉందో మొత్తం ఇది తీసేస్తే, ఇలాగా తీసేస్తాను. తీసేస్తే కూర చేయడం అవుతుంది. ఇవాళ ఆవు పులుసు పెడదామని అనుకుంటున్నాను నేను. ఇలా తీసేస్తే మనకి ఆకు కాకు వస్తుంది. అలాగే మనకి పని కూడా బాగా, అంటే పక్కనే ఉన్న చెట్టు కూడా ముల్లంగి చూడండి బాగా లేస్తుంది అనమాట. ఎందుకంటే పెద్ద పెద్ద చెట్లులాగా కొంచెం చూడండి పెద్ద పెద్ద వైపు పొడుగు పొడుగ్గా ముదిరిపోతాయి అవి. ఆ ముదిరిపోతే మరి ఆ కాడల్ని మనం యూజ్ చేయలేం కదా, అందుకని చెప్పేసి చూడండి ఇదిగో ఇలా ఇలా తీసేయడం అంతే. ఇదేమీ పెద్ద కష్టంగా ఉండదు, అలాగే మెత్తగా ఉంటుంది కదా నేల. సో ఈ విధంగా ఇవన్నీ మనము ఇలాగా తోటకూర ఎంత కావాలో అంత ఎక్కడెక్కడైతే కొంచెం పెద్ద పెద్దవి అయ్యాయో చూడండి, ఇదిగో ఇది పెద్ద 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 అయినవి తీసేస్తే మనకి బాగా వస్తుందన్నమాట. అంటే ముల్లంగి ఈల్డ్ బాగా వస్తుంది. ఇదిగో చూడండి, ఇంగో ఇక్కడ ఒకటి, ఇలాంటివి తీసేయాలి. తీసేస్తే మనకి బాగా పక్కనే ఉన్న ముల్లంగి కూడా ఇబ్బంది ఉండదు. ఇగో చూసారా లేచింది ఎలాగెలాగో. ఇవన్నీ తీసేయాలి మనం. ఇదంతా ఎక్కడెక్కడ ఉందో మనం తీసేసుకుంటే మనకి వంటకి పనికొస్తుంది. అలాగే ఇగో ఇక్కడ కూడా, అలాగే మనకి పక్కన కొంచెం స్పేస్ కూడా అవుతుందన్నమాట. ఎందుకంటే మనం మిద్దె తోట వేసుకునేటప్పుడు ప్లేస్ చాలా తక్కువ ఉంటుంది మనకి. ఆ ఉన్న ప్లేస్లోనే మనం అన్నీ కూడా వేసుకోవాల్సి ఉంటుంది. చూడండి ఇలాగా. ఇంకా మనకి ఈరోజు ఎంత కావాలో అంతే తీసుకుంటాము, అంతకంటే అనవసరం కదా. ఎందుకంటే ఫ్రెష్గా మనం వండుకుంటేనే ఏదైనా బాగుంటుంది కాబట్టి ఇదిగో ఇలాగా ఎక్కడెక్కడైతే ఉన్నాయో ఇవన్నీ మనము తీసేసుకుంటాం. Thank you అండి.